అండి, నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం టారో కార్డ్స్ ద్వారా సింహరాశి కోసం తెలుసుకుందాం. ఈ జూన్ నెల ఎలా ఉండబోతుంది ఏంటి అని తెలుసుకునే ముందుగా ఈ సింహరాశి కిందకి వచ్చే నక్షత్రాలు మనం చూసుకున్నట్లయితే మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే ఉత్తర ఒకటో పాదం మనకి సింహరాశి కిందకు వస్తుంది. సో వీళ్ళకి మన ఈ సంవత్సరం అంతా కూడా చాలా చక్కగా ఉందని మనకి కొన్ని విషయాల ద్వారా టారో కార్డ్స్ ద్వారా తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా జూన్ నెల చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం ఆదాయ పరంగా కొంచెం ఇబ్బందులకు గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మనీ పరంగా కొంచెం సెక్యూరిటీ అంటే మనం ఎవరైతే మనకి ఇస్తానన్న వాళ్ళు మనకి హ్యాండ్ ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే హెల్త్ ఇష్యూస్ కూడా కొంచెం ఇబ్బందికరంగా పెట్టే అవకాశాలు ఉన్నాయి. కొంచెం ఆయాస పరంగా అవనివ్వచ్చు, అలాగే ఉదరకు సంబంధించిన వ్యాధులు అవ్వచ్చు, అలాగే కాళ్ళు పీకుట, కళ్ళంట మంట, అరికాళ్ళలో మంట ఎక్కువగా వచ్చే సింహరాశి వాళ్ళకి ఉన్నటువంటి సిమ్టమ్స్ మనకి జూన్ నెలలో ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి మనకి టారో కార్డ్స్ ద్వారా తెలియజేయడం. అంటే మరి ఎలా చెప్పగలుగుతున్నాం అనుకుంటే మాత్రం చూడండి, the empire అనేది వచ్చి మనకు వచ్చింది. అంటే ఇది ఎవరు మీకు చూపించరు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మీ మీకు టారో కార్డ్స్ ద్వారా చెప్తున్నామని చెప్పడమే కానీ మీకు ఈ సింహరాశి వాళ్ళకి ఏ కార్డు వచ్చింది ఏంటి అనేది చెప్పరు. మనం ఎంత బాగా చెప్తున్నాం కాబట్టే మన సక్సెస్ రేట్ అనేది మనం చెప్పేది హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంట్ ఉన్నారు. సో మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ టారో కార్డ్స్ ద్వారా చెప్తున్నది ఏంటంటే కొంచెం ఆర్థికంగా మీరు ఇబ్బంది పడే అవకాశాలు ఈ జూన్ నెలలో ఉన్నాయి. అలాగే మాట అనేది కొంచెం జాగ్రత్తగా అవతల వాళ్ళతో మాట్లాడేటప్పుడు కొంచెం కోపం ఎక్కువ అనేది ప్రదర్శించకుండా ఉండండి. ఎందుకంటే ఆ మీ కోపమే మీకు శత్రువు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎవరైతే మిమ్మల్ని ఇష్టపడతారో వాళ్ళ మీద మీరు ఎక్కువగా కోపం చూపించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దానివల్ల వాళ్ళ మనసు నొప్పింపబడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు ఈ నెల కొంచెం, ఎందుకంటే మీకు కోపం వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఆర్థిక పరంగా అవనివ్వచ్చు, హెల్త్ పరంగా అవనివ్వచ్చు, మనశ్శాంతి పరంగా అవ్వచ్చు, ఏ రకంగా చూసుకున్నా సరే జూన్ నెల కొంచెం ఇబ్బందికరంగా ఉన్నది. కాబట్టి ఆ కోపాన్ని మీరు ప్రదర్శించడం, అవతల వాళ్ళు మీరు ఎవరైతే ఇష్టపడతామో వాళ్ళ మీద మనం కోపాన్ని ప్రదర్శిస్తాం కాబట్టి అవతల వాళ్ళు ఆ కోపాన్ని తీసుకోలేరు. ఎందుకంటే వాళ్ళ బాధ, వాళ్ళు మీరు అవతల వాళ్ళని ఎంత ప్రేమిస్తున్నారో అవతల వాళ్ళు కూడా మిమ్మల్ని అంతే ప్రేమించే హృదయంలో ఉన్నవారు కాబట్టి మీరు చూపించే కోపం అవతల వాళ్ళు తీసుకోలేక బాధపడి మనసంతా కూడా చెడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు మరీ మరీ చెప్తున్న సింహరాశి వాళ్ళకి కోపం అనేది కొంచెం తగ్గించుకున్నట్లయితే మాత్రం కొంచెం హెల్త్ పరంగా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఒక మంచి వైద్యుని చూపించుకోండి. మంచి సమయానికి భోజనం, మాత్రలు, నిద్ర తీసుకున్నట్లయితే మాత్రం జూలై నుంచి కూడా మీకు సింహరాశి వాళ్ళకి టారో కార్డ్స్ ద్వారా మరీ మరీ చెప్తున్నాను, చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఈ జూన్ నెల మాత్రం కొంచెం ఆర్థిక పరంగా కొంచెం ఇబ్బందులు గురవుతారు.
మీరు ఎవరైతే ఇద్దాం అనుకుని మీకు క్యాష్ ఇద్దాం ఇస్తాము, చేస్తాము, మీకు అమౌంట్ క్లియర్ చేస్తాం అన్న వాళ్ళకి కూడా కొంచెం ఆగే అవకాశాలున్నాయి కాబట్టి మీకు అవన్నీ కూడా జులైలో రికవర్ అయ్యే అవకాశాలున్నాయి. ఆర్థిక పరంగా నిలదొక్కుకుంటారు. ఆ నిలదొక్కుకోవడం నిలదొక్కుకోవడం సంవత్సరం అంతా కూడా మీకు ఆర్థిక కష్టాలు లేకుండా ఉండే అవకాశాలైతే మాత్రం చాలా చక్కగా ఉన్నాయి. అందుకనే జూన్ నెలే కొంచెం మీకు ఇబ్బంది ప కలుగుతుంది. ఏవండీ? అలాగే మీరు తప్పకుండా ప్రతి ఎవరైతే చదువుకున్న పిల్లలకైతే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. అలాగే ఈ మ్యారేజ్ కోసం గత మూడు, నాలుగు సంవత్సరాలు చూస్తున్న వాళ్ళకి మ్యాచెస్ సెట్ అయ్యే అవకాశాలున్నాయి జూన్ నెలలో. అలాగే ఈ హ్మ్, ఎవరైతే ఈ జాబ్స్ కోసం ప్రైవేట్ ఉద్యోగాల కోసం వెతుకుతున్నారో వాళ్ళందరూ కూడా పది, పదిహేను రోజుల్లో మీరు రెజ్యూమ్స్ పెట్టుకుంటే మంచి ఉద్యోగాల్లో మీరు స్టాండర్డ్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ టారో కార్డ్స్ ద్వారా కూడా ప్రతి విషయంలో కూడా మీకు నేను మంచి విషయాలు తెలియజేస్తున్నాను. దాని ద్వారా సక్సెస్ రేట్ అనేది తొంభై శాతం ఉంటుంది కాబట్టి, మేము చెప్పేవన్నీ కూడా ఎక్కువగా హెల్త్ ఇష్యూస్ అవ్వనివ్వచ్చు, ఉద్యోగం పరంగా అవ్వనివ్వచ్చు, అలాగే పిల్లల చదువు విషయంలో అవ్వచ్చు, ఆరోగ్య విషయంలో అవ్వచ్చు, ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోమని చెప్తున్నా. మీరు కంపల్సరీ జాగ్రత్తలు తీసుకుంటారని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను. అలాగే ప్రతి ఆదివారం కూడా నా ఛానల్‌లోని ధ్యానం అంటే పిల్లలకి రెండు మార్గాలు, ఒకటి చెడు మార్గం, రెండు మంచి మార్గాలుంటాయి. పిల్లలందరూ కూడా మంచి మార్గంలో వెళ్ళి వాళ్ళ భవిష్యత్తుని చాలా ఆహ్లాదంగా చేసుకోవాలనుకుంటే మాత్రం వాళ్ళకి మెడిటేషన్, ధ్యానం అనేది చాలా ముఖ్యం. రోజుకు ఒక అరగంట సేపు గాని పిల్లల చేత గాని మీరు ధ్యానాన్ని గాని నేర్పించినట్లయితే మాత్రం ఎలా చేసుకోవాలి, ఏంటి అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. చదువు మీద ఏకాగ్రత, అలాగే పెద్దయిన తర్వాత పిల్ల తల్లిదండ్రులను చూసుకోవడం గాని, ప్రేమ, ఆప్యాయతలన్నీ కలుగుతాయి. కోపం అనేది తగ్గుతుంది. చెడు అలవాట్లకు దూరంగా ఉంటారు. వాళ్ళ జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది కాబట్టి ధ్యానం అనేది, మెడిటేషన్ అనేది చాలా అంటే చాలా ముఖ్యం. అలాగే పెద్దవారికి కూడా ఆరోగ్య సమస్యలున్నా, మానసికంగా ఇబ్బందులున్నా సరే, ఎలాంటివి ఉన్నా సరే మెడిటేషన్ ఒక అరగంట సేపు చేసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. అందుకే నా ఛానల్‌లో ప్రతి ఆదివారం ఉదయం నాలుగు గంటలకి వీటి మీద క్లాసెస్ కూడా తీసుకుంటున్నాను. మీరు పిల్లల కోసం గాని ఇవన్నీ కూడా మీరు తప్పకుండా చూస్తారు. అందుకే మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇంకా మంచి మంచి విషయాలన్నీ మనం తెలుసుకుందాం. తప్పకుండా అందరూ హ్యాపీగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. జూలై నెలలో సింహరాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది కాబట్టి ఈ నెల చిన్న చిన్న ఇబ్బందులున్నా జూన్ నెలలో అవన్నీ కూడా రికవర్ అయ్యే అవకాశాలున్నాయి. ఉంటానండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ దిలీప్.